ధాన్యం టెండర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమాలకు పాల్పడుతుందన్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని విక్రయానికి గాను రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిపించిందన్నారు. నిబంధనల ప్రకారం 3 నెలల్లో సంబంధిత కాంట్రాక్ట్ ధాన్యాన్ని మిల్లర్ల నుంచి, గోదాముల నుంచి లిఫ్ట్ చేయాలని, కానీ ఇప్పటి వరకు 2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కూడా లిఫ్ట్ చేయలేదన్నారు. ఇది పోగా మిల్లర్లకు సంబంధిత కాంట్రాక్టర్ బెదిరిస్తున్నారని అన్నారు. నిజానికి క్వింటాల్కు 2000 నుంచి 207 రూపాయల చొప్పున ధాన్యం కొనుగోలు చేసిన కాంట్రాక్టర్ మిల్లర్ల నుంచి 2223 రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాడు అన్నారు. ధాన్యం ఇస్తాను తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్లకుండా డబ్బులే కావాలని డిమాండ్ చేస్తున్నారని, దీని వెనుక కాంగ్రెస్ ప్రభుత్వంలోని పెద్దల హస్తం, పలువురి మంత్రుల హస్తం కూడా ఉందని ఆరోపించారు. దాదాపు క్వింటాల్కు 16 రూపాయలు ఎక్కువ మొత్తంలో అడుగుతున్నారు. ఆ లెక్కన 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పరిశీలిస్తే దాదాపుగా 750 కోట్ల కుంభకోణం ఇందులో దాగి ఉందన్నారు. ఇదంతా ప్రభుత్వం పెద్దలే నడిపిస్తున్నారని, ఎవరైనా మిల్లర్లు అడిగినా డబ్బులు ఇవ్వడానికి ముందుకు రాకపోతే వాళ్లపై విజిలెన్స్ దాడులు, ఇతర రకాల దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం ధాన్యం లిఫ్ట్ చేయని కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవడంతో పాటుగా అతని బ్లాక్ లిస్టులో పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నామన్న రవీందర్ సింగ్.
రైతులకు ఏ విధంగా లాభం చేయాలి, తడిసిన ధాన్యాన్ని ఏ విధంగా చేయాలి, ట్రాన్స్పోర్టేషన్ ఎంత చేయాలి, ఏమైనా ఇంటర్మీడియట్ గోదాము తీసుకున్నారా? ఇప్పటికిప్పుడే karimnagar జిల్లాలో 2 లక్షల ప్యాడి, 2 లక్షల వరి ఇంకా కల్లాలనే ఉంది. ఇప్పటిదాకా 1 లక్ష కూడా తీసుకోలేదు వాళ్ళు. స్వయంగా డిసెంబర్ నెలలో మొదటిసారిగా ఉత్తమ్ రెడ్డి karimnagar కి వచ్చిండ్రు. వచ్చినాక ఏమన్నారు, దాని తర్వాత అసలు ఊసేలేదు. అసలు ఈ రాష్ట్రంలో ఆయన ఉన్నాడా, రైతుల గురించి ఏమైనా చేస్తుండా సాయం, రైతుల గురించి ఏమైనా మాట్లాడుతున్నా అంటే లేదేం లేదు. కేవలం హైదరాబాద్లో కూకొని కుంభకోణాలు చేసుకుంటూ మాత్రమే ఉన్నాడు. ఈయన ఆర్మీ రిటైర్డ్, నేను హెలికాప్టర్లను కూలగొట్టినా అన్నాడు. జై జవాన్ జై కిసాన్ అన్నాడు. ఇప్పుడు ఏమంటుండంటే జై జవాన్ నై కిసాన్. ఈరోజు కొత్తగా స్టార్ట్ చేసిండు, నై కిసాన్ అనే పదాన్ని వాడుతుండు. ఇప్పటి వరకు ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టిన పాపాన పోలేదు. కోడ్ కిందికి రాదు, అత్యవసరమైన ఇవి వరి ధాన్యాలు కాబట్టి కోడ్ కిందికి రావు. ఇవి తప్పనిసరిగా ఏ రకంగా ఉంటాయంటే ఇది నిత్యం ప్రతి ఎవ్రీ ఇయర్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర 2 లక్షల ధాన్యాన్ని ఈ నెలాఖరు లోపల కొంటా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి డేట్ దగ్గరకు వచ్చింది. ఇంకా karimnagar జిల్లాలోనే చెప్తున్నా నేను, ఒక్క karimnagar జిల్లాదే మాట్లాడుతున్నా. 2 లక్షల ధాన్యం ఈరోజు రోడ్డుపై ఉంది.